ప్రోత్సహించి వారి ప్రతిభల ఆధారంగా మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందే విధంగా ప్రోత్సహించడమైనది. క్రీడాకారుల ప్రతిభను ఆధారం చేసుకొని ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థాయిలో గెలుపొందిన క్రీడాకారులకు ప్రశంసా పత్రంతో పాటు నగదు బహుమతి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి స్వహస్తాలతో ఇవ్వడమైనది. శకటం ఏర్పాటుకు సంబంధించిన కార్యాలయ సిబ్బందితో పాటు వివిధ క్రీడా సంఘాల ప్రతినిధుల ప్రోత్సాహంతో ఏర్పాటు చేయబడింది. వారందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. చీఫ్ మినిస్టర్ కప్ పేరుతో నిర్వహించినటువంటి క్రీడాకారుల శకటం మీ ముందుకు సాగుతా ఉన్నది. తర్వాత వ్యవసాయ శాఖ శకటం, స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా వ్యవసాయ శాఖ శకటం నిర్వహించినటువంటి కార్యక్రమాల సంక్షిప్త నివేదిక, వానాకాలం సీజన్ 2025 జిల్లా పంటల ప్రణాళిక సందర్భంగా చేసినటువంటి వివరాలు, వ్యవసాయ యాంత్రీకరణలో చేసినటువంటి